బాగుంటుంది నెయ్యి వేసి తిని పెట్టాం కదా మనము.
అవ్వ తాత వాళ్ళంతా రాత్రి భోజనం తింటున్నారండి.
కావాలా సోము?
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఏంటి అంటే ఫుల్ వీడియోలు మన ఛానల్లో కా డైలీ ఒకటి పెట్టాలి కదండి.
అడగల్లా చెప్తాం కదా, అడగల్లా అని వచ్చేసా
అందుకోసం ఇప్పుడైతే ఒక ఫుల్ వీడియో అయితే తీసుకుంటున్నామండి.
అత్త మీకే కావాలమ్మా?
ఇంకా ఈ వీడియోలో ఏమి అంటే అవ్వ తాత వాళ్ళకైతే ఇద్దరికి బెడ్షీట్లు కూడా ఇంకా ఇప్పుడు ఇస్తారండి.
చాలా మమ్మీకి
అందుకోసం ఒక ఫుల్ వీడియో అయితే తీసుకుందాము అని చెప్పేసి. ఇంకా శరణ్ శరణ్ అక్క కొడుకుది బర్త్డే కదండి, చూడండి.
మమ్మీకి
అంటే మా రెగ్యులర్గా వీడియోలు చూసే వాళ్ళకి తెలుసండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి తెలుస్తుంది కదండి.
అజ్జి నిಮ್ಗೆ
అందుకోసం మళ్ళీ చెప్తున్నాను. కేకు, కారాబూంది, అంటిపండు అవ్వ వాళ్ళకైతే ఇచ్చామండి. ఇంకా అవ్వ తాత వాళ్ళకి సా ఏమేమి కావాలో తట్ట, బాటలు, కప్పు, గ్లాసు, ఇంకా ప్లేటు, తాంబూలం ప్లేటు అంతా ఇచ్చామండి.
చిన్న కదా తాంబూలం
ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఇంకా చూడండి, అవ్వ తాత వాళ్ళు ప్రతి ఒక్కరూ విభూది బొట్టు అయితే చాలా బాగా పెట్టుకున్నారండి. అందరూ పెట్టుకున్నారండి బొట్లు అయితే. ఆ అత్తమ్మ చెప్పేది కూడా అదేనండి, క్లీన్గా అందరూ క్లీన్గా ఉండాలి చూడడానికి. అట్లా అంతేకాదు, మన ఆశ్రమం లోపల కూడా అంతే క్లీన్గా ఉండాలి అనేసి అత్తమ్మ చెప్తూ ఉంటారండి. ఇంకా కామాక్షమ్మ అయితే <laughs> అందరికీ తెలిసిండే తెలిసిందేదే కదండి. ఇప్పుడైతే చూడండి బొట్టు పెట్టుకుంటా ఉన్నారు ఈ మధ్యనైతే. మేము తింటాం, తినండి మా.
బట్టి అవ్వ తినమా?
ఏం నాకు కావాలంటే అడగల తాత. ఇంకా అవ్వ అయితే ఇక్కడ తింటున్నారండి. అవ్వ అయితే కుష్కా అంతా జాస్తి తినేలేదు, లెమన్ ఉండలేదు, టమాటాను ఉండలేదు. అది అవ్వకి అవ్వ ఇష్టం కూడా ఆ చిత్రాన్నము.
ఎర్రగడ్డలు కూడా ఉండేలేదు.
ఆనియన్స్ కూడా ఉండలేదండి. ఇది ఒకసారి సింపుల్గా, చాలా అంటే చాలా సింపుల్గా వస్తుంది. అది చూపిస్తామండి ఒక వీడియో చేసి. కేక్ కూడా అంతే తాత, ఇప్పుడు తింటే తినండా, లేదంటే బాక్స్ ఉంది కదా దాంతో వేసుకొని పొద్దున్నే కూడా తినండా.
మిచ్చే మింజాను తింటివా?
అందరూ అంతే మా, ఎవరికైనా తినే అయ్యలేదు అంటే మీకు టిఫిన్ బాక్స్ ఇచ్చినాం కదా, దాంతో పెట్టుకొని పొద్దున్నే కూడా తినండా.
ఆ, లక్ష్మమ్మ ఎలా లక్ష్మమ్మ మొత్తం అట్లే ఉందే?
కానీ ఇప్పుడు తినేలేదుపా, పొద్దునే తింటాను అంతా పెట్టుకొని.
అవునా? హ్మ్.
ఇప్పుడు భోజనమే జాస్తి. రెండు సతీలు ఇది వేసుకొని వేసిన బాగుండే నెయ్యి వేసి ఉడుకు బాగా ఉడుకు చేసిండారు.
ఆ! ఆ! హ్మ్.
బిర్యానీ కదా, బిర్యానీ రెండు సతీలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రసము అన్నం తింటా ఉన్నాను.
ఆ!
అదంతా పొద్దున్నే తింటాను.
ఆ! లక్ష్మమ్మ అయితే పొద్దున్నే తింటారండి. అంతా బాక్స్‌లో పెట్టుకుంటారు.
ಏನನ್ನ ಐತಿ?
పొద్దున్నేకి అంటే టీ టైంలో అండి. టీ టైంలో ఆహ్, తింటారు.
ಬಿಳಿ అన్ననా?
తినండి పా, తినండి. మీకు కావాలంటే తినండి, లేదంటేనే.
శివ గురుదేవా, ఏ మాత్రం దేవుడి ధర్మానం
కాలేదంటే హ్మ్. హ్మ్.
అట్లా
ఇంత మాత్రం పెడతారా, అది పుణ్యం స్వామి, పుణ్యం స్వామి.
హ్మ్. హ్మ్. ఆ!
శివ ఓం గురు అప్ప తిరుమలప్ప.
హ్మ్. అత్తమ్మకి thanks చెప్పండమ్మా. హ్మ్. ఇంకా తాత అవ్వకైతే ఇంకా బెడ్‌షీట్ అయితే ఇయ్యలేదండి.
నేను ಊಟ ಮಾಡ.
అలాగే తాత అవ్వకి ఎక్కడ బెడ్లు ఇచ్చాము అనేసి ఇదే వీడియోలో చూపిస్తాము. అవ్వ వాళ్ళదైతే భోజనం అయిందండి. ఇప్పుడు ఒకరు లే- లేస్తున్నారు. అత్తమ్మ ఇప్పుడైతే తాతకి బెడ్షీట్ అయితే తెచ్చారండి ఆ, ఇవ్వడానికి. ఆ.
ఫ్రెండ్స్ చూడండి, తాతకు బెడ్షీట్ ఇస్తా ఉండము. ఇంకా ఇచ్చి నీళ్ళ ఇప్పుడు ఎత్తుకోవచ్చు చిన్నోళ్ళు. ఎందుపా బెడ్షీట్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద
గోవింద
గోవింద గోవింద
గోవిందా గోవింద గోవిందా గోవింద.
గోవింద గోవింద.
గోవింద. సూపర్ తాత.
Thanks అమ్మా.
ఏం లక్కీ?
తాత సూపర్గా చెప్తిరే, నిజంగా చాలా బాగా చెప్తిరే.
చేద్దాం.
వాడు ఉన్నాడు.
ఆ. ఆ. ఇంకా అవ్వ అవ్వకైతే ఇవ్వాలండి.
దానికే నాయన అని పిలుస్తాను లేమని లేపనికి. ఫ్రెండ్స్ ఇప్పుడు అవ్వకి ఇస్తా ఉంటాము, అవ్వకు బెడ్షీట్. ఇందమ్మా
ఓం శక్తి అమ్మ, కాపాడుతా
ఓం శక్తి.
అవ్వ ఓం
ఉండవమ్మా తల్లి, మంచి జాగాల చేరి పెట్టుండవు. ఓం శక్తి, ఓం శక్తి, ఓం
ఓం శక్తి ఓం శక్తి
ఓం శక్తి.
శక్తి.
మా. Thanks అమ్మా.
దగ్గరలోనే భజన కూడా అత్తమ్మ చేపిద్దామని చెప్తా ఉండారండి.
కానీ చేస్తాము.
కంటిన్యూగా చేపిస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు సెవెన్ మెంబర్స్ అయ్యిండారు కదా, చేపిస్తాం. భజన కూడా స్టార్ట్ చేస్తాము. ఈవినింగ్ టైమ్స్ భజన స్టార్ట్ చేస్తాము ఫ్రెండ్స్. అవ్వ తాత మాకు చాలా సంతోషం అయింది. తాతను చూస్తా ఉంటే మా నాయన చూసినట్లే ఉంది, అంత సంతోషంగా. మా నాయన కూడా అట్లే చాలా సంతోషంగా ఎప్పుడు తృప్తిగా ఉంటా ఉంటారు. మా నాయన వచ్చేసిందే అట్లే అనిపిస్తుంది తా తాతను చూస్తా ఉంటే. అందుకే నేను నాయన అనే పిలుస్తానని చెప్పినాను. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
ఇంకా అవ్వ తాత వాళ్ళది బెడ్ అయితే ఇక్కడ రెండు సెలెక్ట్ చేసుకున్నారు చూడండి. అక్కడ తాతను, అక్కడైతే లాస్ట్లో తాత, ఇక్కడైతే అవ్వ. ఈ రెండు బెడ్లు అవ్వ తాత వాళ్ళు సెలెక్షన్ చేసుకున్నారండి.
వాళ్ళిద్దరు నిలబెట్టి హ్యాపీ నాన్న అడుగు బా.
అవ్వ తాత హ్యాపీనా? ఆ?
సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా మాకు ఖుషి అయింది పా, బాగుండము.
హ్మ్. మిమ్మల్ని చూస్తే మాకు కూడా ఖుషి అయితుందమ్మా.
బిడ్డలు బిడ్డల తర చూసుకుంటా ఉన్నారు.
మా అప్ప గురుదేవుడు ఏడు కొండలవాడ.
హ్మ్.
మా అప్ప గురుదేవా ఎప్పుడు ఇట్లే ఉండాలయ్యా, ఎప్పుడు ఇట్లే ఉండాలయ్యా.
హ్మ్. ఆ!
అమ్మ అమ్మ ఇది
సరే.
మా అమ్మ
హ్మ్.
ఉండే వరకు అట్లే ఉండేది.
మా అమ్మ
ఆ! బెడ్‌షీట్లు యాడ పెట్టుకుంటామా? ఆ! ఉండాయి కదా! ఆ! సరేమ్మా. ఓకేమ్మా. ఇదండి ఇవాల్టి video. Thank you so much అండి. వీడియో చివరి వరకు చూసినందుకు.
Thank you so much friends, thank you.